హలో అండి, నేను మీ Tejuni. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఈ ఆషాఢ మాసంలో స్పెషల్గా పెట్టుకునే గోరింటాకు అండి. ఈ గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మీరు తాజాగా ఉన్న గోరింటాకును తీసుకోవాలి. అలా తీసుకున్న గోరింటాకు యొక్క కాడల్ని మొత్తాన్ని తెంపేసుకొని ఓన్లీ ఆకుల్ని మాత్రమే తీసుకోండి. ఈ గోరింటాకు అనేది ఎక్కువ ఆషాఢ మాసంలోనే పెట్టుకుంటారండి. అలానే ఈ గోరింటాకు మన చేతులకి పెట్టుకోవడం వల్ల చాలా వరకు మన బాడీలో ఉన్న హీట్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు మనం ఈ గోరింటాకు ఆకుల్ని మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి వాటర్ తోటి. ఎందుకు క్లీన్ చేసుకోవడం అంటే మనం ఎంత చెట్టు నుండి తెంపుకొని వచ్చినా సరే దాని మీద మట్టి అనేది ఉంటుందండి. సో అందుకని చెప్పి నీట్గా వాటర్ తోటి ఒక రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి. అంతేకాని ఎక్కువసేపు వాటర్లో నానబెట్టకూడదండి, దానికి ఉన్న కలర్ అనేది పోతుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి గోరింటాకుని మొత్తాన్ని వేసుకోండి. అలానే మీరు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్సీ వేసుకోండి. అంతేకాని ఒకేసారిగా ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేయొద్దండి. ఎక్కువ వాటర్ని యాడ్ చేస్తే గనక ఈ గోరింటాకు అనేది లిక్విడ్ టైప్లో అయిపోతుందండి, అసలు బాగుండదు. అందుకని మీరు కొంచెం కొంచెంగానే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా మీరు ఈ గోరింటాకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత థిక్గా ఎంత మెత్తగా ఉందో గోరింటాకు. ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే గోరింటాకు అనేది ఉండాలండి. ఇప్పుడు మీరు వేరే బౌల్లోకి ఈ గోరింటాకుని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇందులోకి ఒక నిమ్మకాయని మొత్తాన్ని కట్ చేసుకొని ఈ జ్యూస్ అనేది ఈ గోరింటాకులోకి యాడ్ చేసుకోండి. నిమ్మకాయ జ్యూస్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుందండి, అంతేకాని చింతపండు, మజ్జిగ ఇలాంటివి ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అసలు ఈ గోరింటాకు ఎర్రగా పండడానికి మెయిన్గా మనకి ఆకులు అనేవి తాజాగా ఉండాలి. మనం కోసిన వెంటనే మిక్సీ వేసి గోరింటాకుని వెంటనే పెట్టేసుకోవాలి చేతులకి. అలా పెట్టుకుంటేనే గోరింటాకు అనేది బాగా పండుతుందండి, అంతేకాని నిలవ ఉంటే అసలు పండదు గోరింటాకు అనేది. అలానే నేను ఇలా చందమామని పెట్టుకున్నానండి. మీ ఇష్టం అండి, మీకు ఏ ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ని మీరు పెట్టేసుకోండి. అలానే మీరు ఇలా చేతికి గోరింటాకుని పెట్టుకునేటప్పుడు చేతి వేళ్ళకి అలానే గోర్లకి కూడా మీరు గోరింటాకుని కన్ఫామ్గా పెట్టుకోవాలండి. అసలు మెయిన్ గోర్లకే పెట్టుకోవాలి గోరింటాకు అనేది. న్యాచురల్ నెయిల్ పాలిష్ అనమాట ఈ గోరింటాకు అనేది. ఇలా నేను రెండు చేతులకి నైట్ పడుకునే ముందు పెట్టుకున్నానండి. అలానే ఒక ఫోర్ అవర్స్ ఉంచి తీసేసాను అనమాట. చూసారు కదా, ఒక లెమన్ వేస్తేనే ఎంత ఎర్రగా పండిందో. నేను మార్నింగ్ లెగ్సి చూసేసరికి ఇంకొంచెం రెడ్ కలర్ అయిపోయిందండి నా చెయ్యి. నేను మీకు చూపిస్తాను అది కూడా. చూసారా, ఈ పిక్స్ మార్నింగ్ తీసుకున్నామండి, ఎంత ఎర్రగా పండిందో నా చెయ్యి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Until then, good bye.